హలో ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది టీ పొడి, కాఫీ పొడి, ఎక్స్పైరీ డేట్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ. ఇదిగోండి, 20 రోజుల క్రితం నేను మేకల ఎరువు, ఈ లిక్విడ్లు అన్నీ వేసుకొని కంపోస్ట్లా చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా తయారైంది చూడండి. ఇదిగోండి 1 లీటర్ ఉల్లి పొట్టు లీటర్ వేసాను. ఇందులో ఈ ఎక్స్పైరీ డేట్ ట్యాబ్లెట్స్, ఉల్లి పొట్టు, టీ పొడి పౌడర్ ఇందులో వేస్తున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ కలిపి ఇదిగోండి మళ్ళీ ఇలా కంపోస్ట్లో ఇది మళ్ళీ వేసి పెడతాను. ఇలా వేసి అదిమి పెడితే ఇంకా మెత్తగా అవుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, వేస్ట్గా ట్యాబ్లెట్లు పడేసే పని లేకుండా ఇలా కంపోస్ట్లో కలిసిపోయింది. ఇదిగోండి ఇలా ఇప్పటికే అయిపోయింది. ఇంకొక 15 రోజులు పెడితే ఇంకా కొద్దిగా తయారవుతుంది. అప్పుడు తోటకూర, ఆకుకూరలకి ఈ నేను రెడీ చేసి పెట్టుకున్న ఈ కంపోస్ట్ వాడతాను ఫ్రెండ్స్ నేను. ఇదిగోండి ఇలా తయారు చేసుకుంటాను నేను. అప్పుడు పురుగులు కానీ, వాసన కానీ, దోమలు అలాంటి అటువంటి ఏమీ ఉండవు ఫ్రెండ్స్. ఎంతో శ్రమ పడాల్సిన అవసరం లేదు. జానకి గారు పూజ చేస్తారు కదా, ఈ పూలన్నీ నాకు ఇస్తారు ఎండబెట్టుకొని మీరు వాడుకోమని. ఇది ఎండిన తర్వాత ఇది కూడా కంపోస్ట్లో వేస్తా. ఈ కంపోస్ట్ తయారు చేసుకుంటుంది ఫ్రెండ్స్ నేను వేసవికాలం ఆకుకూరల కోసం ఫ్రెండ్స్. ఇవి హ్యాంగింగ్ పాట్లలో పెట్టుకొని తయారు చేసుకుంటా. షేడ్ నెట్ ఉంది కాబట్టి నీడను పెట్టేసుకుంటే ఆకుకూరలు కొనే పని లేదు ఫ్రెండ్స్, పని ఉండదు.